రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మున్నూరు కాపు కులస్తులు అధిక శాతం గెలవాలని రాష్ట్ర అధ్యక్షులు కొండ దేవయ్య అన్నారు. గురువారం మున్నూరు కాపు సంఘం పట్టణ అధ్యక్షులుగా vemulawada 22వ వార్డు కౌన్సిలర్ ఇప్పపూల అజయ్ ను నియమిస్తూ నియామక పత్రాన్ని అందజేశారు. అలాగే గౌరవ అధ్యక్షులుగా కొండ కనకయ్య, ఉపాధ్యక్షులుగా వెలిచల మల్లేశం, మున్నూరు కాపు సంఘం జిల్లా యూత్ అధ్యక్షునిగా 4వ వార్డు కౌన్సిలర్ మారం కుమార్, గౌరవ అధ్యక్షులుగా పగిడేల రాజు, జనరల్ సెక్రటరీగా బొందిల మహేష్, జాయింట్ సెక్రటరీగా నాయని అంజయ్య, వరి లక్ష్మీనారాయణ, దేవరాజు, బోనాల రాజు, ఆర్గనైజర్ సెక్రటరీగా కొండ రాజశేఖర్, మీడియా సెక్రటరీగా బోప భిక్షపతి, కోశాధికారిగా గోలి తిరుపతితో పాటు కార్యవర్గ సభ్యులను నియమిస్తూ నియామక పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు కొండ దేవయ్య మాట్లాడుతూ సంఘం నాయకులందరూ ఐక్యతతో ఉండి రానున్న ఎన్నికల్లో మన సత్తా చాటాలని అన్నారు. అలాగే నూతనంగా నియామకమైన సభ్యులకు అభినందనలు తెలిపారు. సంఘం కోసం వారి వంతు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంఘం సభ్యులు పాల్గొన్నారు.
మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కొండ దేవయ్య పటేల్ గారి ఆధ్వర్యంలో మరియు 3 మున్నూరు కాపు సంఘాల అధ్యక్షులు మరియు వాళ్ళ కుల పెద్దల ఆధ్వర్యంలో ఈరోజు మున్నూరు కాపు కమిటీ నియమించడం జరిగింది. ఈ కమిటీకి నన్ను అధ్యక్షునిగా చేసినందుకు, నియమించినందుకు మరియు కొండ దేవయ్య గారికి మరియు సభ్యులకు, కుల పెద్దలకు వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ కమిటీని రానున్న రోజుల్లో అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తూ మరియు ఫంక్షన్ హాల్ అయితేనేమి ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాలకు మన ఎమ్మెల్యే విప్ ఆదిశీల్ గారి సూచనలతో మరియు ఎంపీ సంజయ్ కుమార్ గారి సూచనలతో ముందుకెళ్తూ ఖచ్చితంగా రాజేశ్వర స్వామి దీవెనలు ఉండాలని ముందుకెళ్తామని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన వైస్ చైర్మన్ బింగి మహేష్ గారికి, పోచిట్టి గారికి, తంగ శ్రీనివాస్ గారికి, కుల పెద్దలు మరియు సభ్యులందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
Vemulawada పట్టణంలోని స్థానిక మున్నూరు కాపు సత్రంలో డాక్టర్ శ్రీ కొండా దేవయ్య గారు రాష్ట్ర అధ్యక్షులు ఆధ్వర్యంలో rajannasiricilla జిల్లా యూత్ అధ్యక్షుగా ఏకీగ్రీవంగా నన్ను ఎన్నుకున్నందుకు వారికి నా తరపున ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా మీద పెట్టిన బాధ్యత మన rajannasiricilla జిల్లాలో యూత్ అందరికీ మున్నూరు కాపు ఆదర్శంగా వండుకుంటూ ప్రతి ఒక్కరిని మన కమ్యూనిటీకి తెలియజేస్తూ రాష్ట్ర అధ్యక్షులు కొండదేవర గారి ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు చేసుకుంటూ ప్రతి ఒక్కరికి చేదోడు వాదోడుగా ఉంటానని, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటుకుంటూ నేను ఒక సేవ చేస్తానని తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించిన కొండదేవరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా మున్నూరు కాపు సభ్యులందరికీ, గౌరవ వైస్ చైర్మన్ గారికి బింగి మహేష్ గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. జై మున్నూరు కాపు.
మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గత ఎన్నికల ముందు వాగ్దానం చేసిందో, మరి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో దుద్దిళ్ళ శ్రీధర్బాబు గారు మరి కార్పొరేషన్ మీకు ఇస్తాము, మీకు మీ డిమాండ్స్ అని నెరవేరుస్తామని వారు మాకు మాట ఇచ్చినారు. మరి ఆ కార్పొరేషన్ గురించి కూడా ఇక్కడ మీరందరూ కూడా కృషి చేయాలని నేను కోరడం జరుగుతుంది. మరి ఇక్కడ vemulawada శాసనసభ్యులు మరి ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ విప్ గారు, మరి ఈరోజు మున్నూరు కాపు బిడ్డగా ఉన్నారు కాబట్టి మరి వారు మరి మున్నూరు కాపు కార్పొరేషన్ మాకు ఫండ్స్ మరి మేము 5,000 కోట్ల రూపాయలు అడిగినాము, ఫండ్స్ లేవు కనుక 3,000 కోట్ల రూపాయలను మాకు ఇప్పించాలని 33 జిల్లాల అధ్యక్షులందరూ ఒక తీర్మానం చేసి వారికి ఇవ్వడం జరిగింది. కోకాపేటలో కూడా మాకు 20 కోట్ల రూపాయలు ఆత్మగౌరవ భవనానికి ఇవ్వాలని మేము కోరినాము. దయచేసి ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ విప్ గారు, మీరు కృషి చేసి మున్నూరు కాపుల అభివృద్ధి కోసం తప్పకుండా ఫండ్స్ ఇప్పించే విధంగా మీరు కృషి చేయాలని కోరుచు మరి ఈ కార్యక్రమంలో హాజరైన vemulawada పట్టణ మున్నూరు కాపు కుల సోదరులందరికీ ఈరోజు నూతనంగా ఎన్నుకోబడిన యునానిమస్గా ఎన్నుకోబడిన ప్రతి ఒక్క అధ్యక్షులకు, కార్యదర్శులకు మరందరికీ కూడా నేను రాష్ట్ర అధ్యక్షుడిగా మీ అందరికీ ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ రాజరాజేశ్వర స్వామి ఆశీర్వాదంతో మన కమ్యూనిటీని ముందుకు తీసుకెళ్లేందుకు నేను ఇక్కడి మున్నూరు కాపు బిడ్డగా రాష్ట్ర అధ్యక్షుడు, ఆల్ ఇండియా ప్రెసిడెంట్గా ఉన్నాను కాబట్టి మీరందరూ నాతో పాటుగా కృషి చేయాలని కోరుచున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.